Medchal జిల్లా అల్వాల్లో జొన్నబండ Sai Nagar Welfare Association ఆధ్వర్యంలో ఘనంగా అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ గత 10 సంవత్సరాల నుంచి కాలనీ పార్కులో గణేష్ని ప్రతిష్ఠిస్తున్నామని తెలిపారు. గణేశుడికి లక్ష Bilwarchana Pooja, గరిక పూజ నిర్వహించామని తెలిపారు. అలాగే ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని వెల్లడించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారని, అలాగే దేవీ నవరాత్రులు కూడా ఘనంగా నిర్వహిస్తామని వెల్లడించారు.
ఇక్కడ గత 10 సంవత్సరాల నుండి కాలనీ పార్క్ లోపల మహాగణపతిని స్థాపన చేసి ప్రతిరోజు 4-5 గంటలతో పాటు డైలీ గణపతి పూజ జరిపించడంతో పాటు మీకు లలితా సహస్రనామ కుంకుమార్చన, సామూహిక సత్యనారాయణ వ్రతాలు, అదేవిధంగా లక్ష బిల్వపత్రి అర్చన 108 ప్రసాదాలతోటి ఒకరోజు స్వామికి నివేదన చేయడం జరుగుతుంది. చివరి రోజున ఒక 500-600 మందికి అన్నదాన వితరణ కూడా జరిగి స్వామిని నిమజ్జనం చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మేము చేసిన కొద్ది ప్రతి సంవత్సరము దేదీప్యమానంగా కాలనీ అభివృద్ధి చెందడము, ప్రజలు కాలనీలో ఉన్నటువంటి నివాసులు అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో వాళ్ళ పిల్లలతోటి మంచి ఆనందంగా ఉండడం అనేటువంటి జరుగుతుంది ఆ గణపతి యొక్క అనుగ్రహం వల్ల.
ఇది రికార్డింగ్, మా తప్పులు ఉంటే మళ్ళీ మనం రీటేక్ చేసుకోవచ్చు. అలవాటు కదా, గొడవ కాదు.
కాబట్టి ఇదే విధంగా ఆ గణపతి యొక్క అనుగ్రహం ఉండి ఎప్పటికీ విధంగానే మేము ఎక్కువ పూజలు చేసి తరించాలనేటువంటి దాని మీద మేము ఇంకా సంకల్పం చేస్తున్నాం. అనేక పూజలు చేయాలనేటువంటిది గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మేము అదేవిధంగా దేవి నవరాత్రులు కూడా చేయాలనేటువంటి సంకల్పం మా లోపల ఉన్నది. ఆ అమ్మవారి దయ వల్ల అది కూడా చేసుకుంటే పరిపూర్ణమవుతుంది అనేటువంటిది ప్రెస్ వాళ్లకు వచ్చి కవరేజ్ చేసినందుకు ధన్యవాదాలు.
అన్న ఒక్కసారి ఆగండి, అందరూ ఆగండి.